హలో అండి అందరికీ, welcome to Yash Amma channel. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఈరోజు అయితే మేము మాంగళ్యాకి వచ్చాము. ఎందుకంటే చిన్న షాపింగ్ ఉంది. చిన్న స్కూల్ అయ్యాక అక్కడి నుంచి అలాగే మేము షాపింగ్కి వెళ్ళేసి అక్కడ కావాల్సినవన్నీ కూడా తీసుకునేసి, ఇంకా నేను తీసుకుంటా అన్నీ చూసుకుంటుంటే చిన్ను వచ్చి ఒక షర్ట్ చూసి ఇది చాలా బాగుందమ్మా, నేను ఇది తీసుకుంటాను అనేసి అడిగాడు. ఇంకా అందుకనేసి ఒకసారి ట్రయల్ చేయించి ఇంకా సెట్ అయింది కదా అనేసి తీసుకున్నాను. కొంచెం లూజ్ అయితే ఉంది కానీ ఇంకా అదొక్కటే పీస్ ఉందన్నమాట. దాంట్లో సైజులు కానీ ఇంకేమీ కూడా లేవు, అదొక్కటే ఉందనేసి ఇంకా తీసుకునేసాను. మేము ఈరోజు షాపింగ్కి ఎందుకు వచ్చామంటే మేము నెక్స్ట్ డే ఊరు వెళ్ళాలి, మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి. మేము ఇన్ని రోజులు అసలు మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళకుండా ఎప్పుడూ ఉండలేదు. ఎందుకంటే దగ్గరలోనే ఉంటాం కాబట్టి ప్రతి అకేషన్ ఏం అక్కర్లేదనమాట. మామూలుగానే వెళ్తుంటాము వస్తుంటాము. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అనమాట. మా అత్త వాళ్ళ ఊర్లో టెన్ డేస్ ఉండి వచ్చాం కానీ ఇక్కడికి మాత్రం అసలు ఒక్క రోజు కూడా వెళ్ళలేదు. ఇది ఒక వండర్ అనే చెప్పుకోవాలి మేమైతే. ఇప్పుడు మేము ఊరు వెళ్ళడానికి కారణం ఏంటంటే ఈరోజు మా అన్న కొడుకు మా నాని బర్త్డే అనమాట. అందుకోసమని వెళ్తున్నాము. వెళ్ళకూడదని అనుకున్నాము. ఒకరోజు ఒక పూట వెళ్ళి రావడానికి అలుపు వస్తుంది చిన్ను, మరి నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాలి కదా అని. కానీ వెళ్ళకుంటే ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే వచ్చింది. అందుకోసమని మళ్ళీ వెళ్దామని డిసైడ్ అయ్యాము. ఎందుకంటే ఇంతవరకు సెవెన్ సెవెంత్ బర్త్డే ఇది నానిది. ఇంతవరకు కూడా మేము ఏదో ఒక బర్త్డే ఏమో మిస్ అయ్యామనుకుంటా. అది కూడా ప్రొద్దుటూరులో ఉన్నప్పుడు మేము అంత దూరం నుంచి రాలేక అప్పటికప్పుడు ఏదైతే ఏమైంది మొత్తానికైతే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము రెండు నెలల తర్వాత. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. కానీ కొద్దిసేపే ఉంటాము, ఉన్న ఒక్క పూటైనా వచ్చాం కాబట్టి అదేదో తెలియని సంతృప్తి అనమాట. బయటంతా నీట్గా లేదు కదా మేము వచ్చేటప్పుడు. అదంతా ఏంటంటే మా పాత ఇల్లు పడగొట్టేశారు ఒక టూ వీక్స్ కిందట. ఎందుకంటే ఆ ఇల్లు ఆ ఇల్లు ఉంటే వాస్తుపరంగా కొత్త ఇంటికి బాగుండదని చెప్పేసి ఆ ఇంటిని పడగొట్టేశారు. అదే కాకుండా ఆ ఇల్లు ముప్పై ఎనిమిదేళ్ల కిందటిదనమాట. ఏదన్నా పెద్ద వర్షం వచ్చినా ఇబ్బంది వచ్చినా ఏమన్నా పడిపోతుందో ఏమో, తీర్లన్నీ కూడా బాగా పాడైపోయాయి, చెదులు పట్టేశాయి. దానికోసం అనేసి ఆ ఇంటిని అయితే పడగొట్టేశారు. కానీ ఎందుకో చూడగానే చాలా బాధేసింది. మేమందరం కూడా ఆ ఇంట్లో పుట్టి పెరిగిన వాళ్ళమే కదా.
మేము ఇంటికి వచ్చింది మూడు గంటలకు వచ్చాము. అక్కడ కేక్ అన్నీ తీసుకొని మా వదిన వాళ్ళు షాపింగ్ అవన్నీ చేసుకొని వచ్చేసరికి మేము ఇంటికి త్రీ అయింది. ఇక భోంచేసి ఒక గంట సేపు రెస్ట్ తీసుకున్నాము. ఇంకా మా అమ్మ వచ్చి ఆషాఢం కదా గోరింటాకు పెట్టుకోండి అని ఇంటి ముందే చెట్టు ఉందనమాట. మా పెద్దమ్మ మా వదిన ఇద్దరు కూడా కోస్తున్నారు ఇంకా గోరింటాకు. ఇంకా అదంతా కూడా కోసేసుకొని వచ్చేసాము. ఇంకా పడుకునేటప్పుడు పెట్టుకుందాం అనేసి ఇంకా ఆకైతే ఇప్పుడు కోసి తెచ్చేసుకున్నాము.
భోంచేసాక
ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ అలా అయింది. ఇంకా త్వరగా కేక్ కటింగ్ చేయిస్తే పిల్లలు తినేసి పడుకుంటారు. మార్నింగ్ నుంచి స్కూల్కి వెళ్ళి అలసిపోయి ఉంటారు. అలాగే నెక్స్ట్ డే కూడా మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి, లేట్ అవుతుంది. అలాగే మేము కూడా ఫైవ్ థర్టీకే బస్కి వెళ్ళాలన్నమాట ఊరికి, లేట్ అయిపోతుంది ఇంకనేసి.
అన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటున్నాము, నిదానంగా అయినా అవుతాయి అంత. ఎందుకంటే మేము ఎవరిని పిలవలేదన్నమాట. వరకు చిన్నపిల్లలు కాబట్టి ప్రతి బర్త్డేకి అందరినీ పిలిచే వాళ్ళము. కానీ ఇప్పుడు ఏముంది, ఇంక ఇంట్లో మనమే సరిపోతాం కదా అనేసి ఇంకా మేము ఎవరిని అయితే పిలవలేదు. ఇప్పుడు ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్లో అయితే మా అక్క ఒకటి మిస్ అయింది. ఎందుకంటే రావాలని అనుకుంది తను, కడపలో ఉంటారు వాళ్ళు.
కానీ మా అక్క కొడుకు బన్నీ హాస్టల్లో ఉంటాడు. హోమ్ సిక్ హాలిడేస్ ఇవ్వడం వలన ఆ ముందు రోజు ఈవినింగే వచ్చాడు ఇంటికి. దానివలన ఇంకా ఉన్నది త్రీ డేస్ ఉంటాడు. ఇంకా వాళ్ళు ఇక్కడికి రావాలంటే టూ డేస్ జర్నీలోనే అయిపోతుంది వాళ్ళకి. ఇంకా అందువలన ఆగిపోయారు, ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకున్నారు. ఒకవైపు అరేంజ్మెంట్స్, ఒకవైపు వంటలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా మా వదిన కూడా రెడీ అయ్యి వచ్చింది. ఇంకా ఆలోపు నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంకా మా వదిన జడ వేస్తాననేసి నాకు జడ వేస్తుంది. ఎందుకంటే నాకైతే నార్మల్ జడ వేసుకోవడం ఒక్కటే వచ్చు, నాకు అస్సలు రావన్నమాట. ఇంకా ఏమైనా చిన్న చిన్న పార్టీస్ ఏమైనా ఫంక్షన్స్ ఉంటే ఇంకెక్కడికి వెళ్ళినా మేమందరం కలిసే వెళ్తాం కాబట్టి మా వదిన నాకు జడలు వేస్తుంది. మేము టూర్లైనా ఏమైనా ఫంక్షన్స్ అయినా ఫెస్టివల్స్ అయినా ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా నన్ను అయితే వీళ్ళలో జాయిన్ చేసుకుంటారు. ఒకవేళ కొన్ని కొన్ని సందర్భాల్లో మా ఆయన మిస్ అవుతారు, కానీ ఇంకా మిగిలిన ఒకవేళ మా ఆయన లేకపోయినా నన్ను చిన్నునైతే ఖచ్చితంగా వాటిల్లో ఇన్వాల్వ్ చేస్తారనమాట. మేము లేకుండా అయితే సాధ్యమైనంత వరకు ఏమీ టూర్లు ఉండవు, ఏమీ ఫంక్షన్స్ కూడా ఉండవన్నమాట. మాకు ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది, అందరం కూడా కలిసి చేసుకోవాలి. మేము ప్రొద్దుటూరులో ఉన్నప్పుడు కూడా చిన్ను బర్త్డేకి వాళ్ళు అక్కడికి వచ్చేవాళ్ళు, పిల్లల బర్త్డేస్కి మేము ఇక్కడికి వచ్చేవాళ్ళము. ఎక్కడైనా టూర్ వెళ్ళాలంటే మధ్యలో ఒక చోట గ్యాదర్ అవుతాము, అందరం కూడా వెళ్ళేసి వస్తామన్నమాట. అలా ఉండేది. ఎవరిని పిలవద్దు, మనం ఇంట్లో వాళ్ళమే చేసుకుందాం అనేసి ఎవరిని పిలవలేదు. మా చిన్నాన్నని మా పెద్దమ్మ వాళ్ళని ఒకటే పిలిచామన్నమాట, ఇంకెవరిని పిలవలేదు. కేక్ కటింగ్ అయ్యాక అందరికీ ఇంటికి తీసుకెళ్ళిద్దాం కానీ ఎవరిని పిలిచేదైతే వద్దు అనేసి పిలవలేదు. నాని కేక్ కట్ చేసి చిన్నుకి, నాని కేక్ కట్ చేశాడు, చిన్ను తినిపిస్తున్నాడు, అలాగే నైనిక కూడా తినిపిస్తుంది. ఇంకా ఇదంతా అయ్యాక మేమందరం కూడా వెళ్ళి తినిపించాము. అదంతా అయ్యాక నాని అందరికీ ఒక్కొక్కరిగా అందరికీ కూడా తినిపించాడు అనమాట. ఇంకా మేమంతా పెట్టేశాక ఇలా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. వీళ్ళు గృహప్రవేశం చేసిన తర్వాత నేను ఫస్ట్ టైం అనమాట ఇంటికి రావడము. గృహప్రవేశం అయిన తర్వాత నెల రోజులకి వాళ్ళ ఇంట్లోకి సామాన్లన్నీ కూడా సర్దుకున్నారనమాట. అప్పుడు ఒక రోజు టూ డేస్ ఉండి నేను సామాన్లన్నీ సర్దిచ్చి హెల్ప్ చేసి వెళ్ళాను. నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా వచ్చాము. పెద్ద పెద్దటివన్నీ మా అన్న మా ఆయన అన్నీ సర్దేశారు. చిన్న చిన్న వస్తువులన్నీ నేను మా వదిన అన్నీ సర్దేసుకున్నాం అనమాట. ఇంకా ఆ తర్వాత మేము ఇదే ఫస్ట్ రావడము, నేను మా చిన్ను వచ్చాము. ఇప్పుడు కూడా మా ఆయన మిస్ అయిపోయాడు. ఇంకా ఆయనకి ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి ఇంకా మేము వెళ్ళి అందులోనూ మరీ నెక్స్ట్ డే మార్నింగే రావడం కదా, ఇంకా అందరం అలసిపోతాం. లాస్ట్ ఇయర్ మా పిల్లలు ముగ్గురి బర్త్డేస్ కూడా మా ఇంట్లో చేసాము, చాలా బాగా చేసుకున్నాము అందరం. అప్పుడు మా అక్క వాళ్ళు అందరూ కూడా వచ్చారనమాట. అప్పుడు
మేము ఇక్కడికి వచ్చి త్రీ ఇయర్స్ అయింది, ట్రాన్స్ఫర్ మీద వచ్చాము. ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఒకవేళ ట్రాన్స్ఫర్ వస్తే దూరంగా వెళ్ళిపోతాం కదా, ఇప్పుడు అంటే దగ్గరలో ఉన్నాము, ఇప్పుడు కూడా రాకపోతే మిస్ అవుతాం కదా అనే ఉద్దేశంతో ఇబ్బంది పడుకుంటైనా వచ్చేసామన్నమాట. నాకెందుకో పిల్లల్ని ఒక వన్ మంత్ చూడకపోయినా ఏదో చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకంటే పిల్లలందరూ పుట్టినప్పటి నుంచి కూడా ఒకే చోట పెరిగారు. అది అప్పుడు కరోనా టైం అనమాట. నాని, నై నైనిక, చిన్ను పుట్టినప్పుడు మాత్రం అది కరోనా టైము. ఎప్పుడు కూడా నేను ఎక్కువ ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని, కొంచెం హెల్త్ ఇష్యూస్ వలన. వీళ్ళు ముగ్గురు ఒక చోట కలిసారంటే ఇంకా మామూలుగా ఉండదన్నమాట అల్లరి. ఎంత అల్లరి చేస్తారు ముగ్గురు కూడా. వీళ్ళ ముగ్గురిలోకి ఎవరు బాగా అల్లరి చేస్తారని చెప్పాలి అంటే మా నైనిక బాగా అల్లరి చేస్తుంది, అల్లరి చేస్తుంది చేస్తుంది అలుగుతుంది, గొడవలు పడుతుంది, అలాగే కాంప్రమైజ్ కూడా అవుతుంది. ఎవరి కోసం కాకపోయినా మా చిన్ను కోసం అయితే ఖచ్చితంగా కాంప్రమైజ్ అవుతుంది.
చిన్ను కంటే నైనిక సిక్స్ మంత్స్ పెద్దది అంతే. కానీ తను ఇంక చిన్నుని ఎలా చూసుకుంటుందంటే ఏదో ఇంక ఇప్పుడే పుట్టాడు చిన్ను, నేను చిన్ను కంటే ఒక పదేళ్ళు పెద్దదాన్ని అన్నట్టు వాడిని ట్రీట్ చేస్తుంటుంది.
అయితే బర్త్డేకి అరేంజ్మెంట్స్ అన్నీ బాగా చేశారు, మంచి కేక్ తీసుకొచ్చారు, అందరూ బాగా హడావిడి చేస్తున్నారు, బాగా ఒకరికొకరు తినిపించుకుంటున్నారు.
డ్రింక్స్.
కానీ ఒక పేపర్ షాట్ లేదు, ఒక స్ప్రే లేదు అనేసి అనుకుంటున్నారా? తెచ్చామండి బాబు, పేపర్ షాట్ తీసుకొచ్చాము, స్ప్రే తీసుకొచ్చాము. కానీ ఈ హడావిడిలో పడి లేట్ అవుతుంది అనే ఈ ఆలోచనలో ఉండిపోయి మేము ఆ పేపర్ షాట్స్ గురించి, స్ప్రే గురించి పూర్తిగా మర్చిపోయాము. ఇంకా చివరిగా గుర్తుకొచ్చిందనమాట, కేక్ కటింగ్ అంతా అయిపోయాక ఒకరికొకరు తినిపించేసుకున్నాక గుర్తుకొచ్చింది. ఇంకా అప్పుడు చిన్ను చేతికిచ్చాము పేపర్ షాట్. ఇంకా సర్లే తినేసాం కాబట్టి మనకు కూడా మంచిదైందిలే, ఒక ఫోటోకి ఒక వీడియోకి వస్తుందిలే అనేసి ఇంకా
సరిపెట్టేసాము. ఇక బర్త్డే కేక్ కటింగ్ అయిపోయాక ఇంకా నెక్స్ట్ డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఇంకా మా అన్నని టీవీలో సాంగ్స్ పెట్టమని అడిగి పెట్టించుకొని ఇంకా ఫుల్గా డ్యాన్స్లు వేసుకుంటున్నారు. ఒక హాఫ్ అన్ అవర్ దాకా డ్యాన్స్లు వేసుకుంటూ బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా నెక్స్ట్ ఇంకా
ఈ ముగ్గురిలోకి డ్యాన్స్ పిచ్ అయితే మా చిన్నుకే ఎక్కువ అనమాట. ఎక్కడ ఏదైనా మ్యూజిక్ వినిపించినా, సౌండ్ వినిపించినా డ్యాన్స్లు వేస్తూనే ఉంటాడు, ఊగుతూనే ఉంటాడనమాట. ఈ వీళ్ళిద్దరూ కొంచెం తక్కువే. వాళ్ళిద్దరిలో అయితే నైనిక కొంచెం చిన్నుతో కలిసి డ్యాన్స్లు వేస్తూ ఉంటుంది. నాని అయితే మామూలుగా తక్కువే.
సరే కానీ ఇన్ని చెప్తున్నావు, ఇన్ని చేస్తున్నావు, ఊరు నుంచి వచ్చావు నీ అల్లుడి బర్త్డే కోసము, మరి బర్త్డేకి గిఫ్ట్ ఏం గిఫ్ట్ ఏం తీసుకురాలేదు అనుకుంటున్నారా? గిఫ్ట్ ఎందుకండి, నేను వచ్చాను కదా అని సరిపెట్టేసుకుంటానని కూడా అనుకుంటున్నారా? లేదండి, గిఫ్ట్ అయితే తీసుకొచ్చాను నేను. మరి ఏం గిఫ్ట్ తెచ్చానని మీరు అనుకుంటున్నారా నాకు చెప్పండి. మా నాన్నని నేను టూ డేస్ ముందు నుంచి అడుగుతున్నాను, ఏమైనా గిఫ్ట్ కావాలన్నా ఏం తీసుకురావాలి అనేసి అడిగాను. ఆ త్రీ డేస్ ముందే మా అన్న మా అమ్మ కూడా వచ్చారు, వాళ్ళని కూడా అడిగాను ఏం తీసుకురావాలి అని.
ఏం గిఫ్ట్ అక్కర్లేదు, మీరు నువ్వు చిన్ను రండి చాలు, ఇంకేం అక్కర్లేదు మాకు, వీలైతే రాజుని కూడా తీసుకురండి అనేసి అన్నారు.
వాళ్ళు
వాళ్ళు వద్దనే అంటారు, వాళ్ళు వద్దన్నామని మనం తీసుకుపోకుండా ఉండలేం కదా. కాబట్టి మా నాన్నకి ఫోన్ చేసి అడిగాను, ఏం కావాలని నీ బర్త్డే గిఫ్ట్ అనేసి అడిగాను. మామూలుగా అయితే రిమోట్ కార్ కావాలి, రిమోట్ ఏరోప్లేన్ కావాలి ఇలాంటివి అడిగేవాడు నాని. కానీ ఈసారి మాత్రము బొమ్మలు ఏమీ వద్దు అత్త, నాకు మంచి డ్రెస్ తీసుకురా నాకు అని చెప్పాడు. ఇంకా నేను డ్రెస్ కోసం అనేసి మాంగళ్యకి షాపింగ్కి వెళ్ళాను. నీకు మీకు నేను స్టార్టింగ్లోనే హింట్ ఇచ్చాను. లాస్ట్ ఇయర్ బర్త్డే కూడా నానికి మాంగళ్యాలోనే షాపింగ్ చేసాము, చాలా బాగుంది డ్రెస్. అందుకే ఈసారి కూడా వెళ్ళి ఇంక అక్కడే మంచిగా సెలెక్ట్ చేసుకొని వద్దామని చెప్పి వెళ్ళాను. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు కేక్ కటింగ్కి నాని వేసుకున్న డ్రెస్ అయితే అది నేను తీసుకొచ్చిందే అనమాట. అలాంటి మోడల్ అయితే చిన్నుకి చిన్నుకు ఉంది కానీ నానికి లేదు అలాంటి మోడల్. వీళ్ళు మామూలుగా చాలా డ్రెస్సెస్ తెచ్చుకుంటారు ప్రతి ఫెస్టివల్కి కూడా, కానీ ఇలాంటి మోడల్ లేదు. ఇంకా ప్రతి ఒక్క మోడల్, కోట్ మోడల్, ఇంకా సూట్ మోడల్ అన్నీ కూడా ఉన్నవే. ఇంకా అందుకే ఇది చాలా బాగుంది చూడ్డానికి కూడా. నార్మల్గా ఎక్కడైనా చిన్న చిన్న అకేషన్స్కి మామూలుగా ఎక్కడైనా బయట ఫైట్గా ఉంటుంది అనేసి ఇంక ఈ డ్రెస్ తీసుకొచ్చాను.
వెళ్ళినప్పుడు కం
నానికైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇంకా భోంచేయడానికి కూర్చున్నాం అందరం. ఇంకా మా చిన్నాన్న వాళ్ళు వచ్చారు కదా, ఇంకా వాళ్ళు ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది అనేసి ఇంకా భోజనాలన్నీ కూడా రెడీ చేసాము. ఇంకా మేము ఇక్కడ భోజనం వచ్చేసి చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ చేసాము. దాంట్లోకి పెరుగు పచ్చడి కూడా చేసాము. ఇంకా ఇంకా భోజనం అంతా అయిపోయాక ఇంకా గోరింటాకు పెట్టుకుందాం అనేసి అనుకున్నా. గోరింటాకు పెట్టుకోవాలని అయితే అనుకోలేదు అసలు, ఇంకా ఓపిక లేదు నేను, ఎందుకంటే ఆల్రెడీ మా అత్త వాళ్ళ ఊర్లో ఆషాఢంలో గోరింటాకు పెట్టుకొని వచ్చేసాను. కానీ మా నైనిక వాళ్ళ అమ్మని అడిగింది, మా వదినని గోరింటాకు పెట్టమ్మా అనేసి అడిగితే మా వదిన చాలా అలసటగా ఉంది, ఇంకా రేపు పెట్టుకుందాంలే అనేసి అనింది. కానీ నైనిక వినలేదు, మరీ నా దగ్గరకు వచ్చి అత్త గోరింటాకు పెడతావా అనేసి అడిగింది. ఇంకా నాకు ఓపిక లేకపోయినా నిద్ర వస్తున్నా ఇంకా అంతగా అడిగింది పాపం నా కోడలు అనేసి ఇంకా ఓపిక తెచ్చుకొని వెళ్ళి గోరింటాకు మిక్సీకి వేసి తీసుకొని వచ్చి ఇంకా అందరం గోరింటాకు పెట్టుకుంటున్నాము. ఇంకా గోరింటాకు మిక్సీకి వేసుకొని వచ్చాక ఇంకా ఫస్ట్ నైన్ కాకే పెడుతున్నాను. నైన్ కాకి రెండు చేతులకి పెట్టేశాక ఇంకా నేను పెట్టుకుందామని పెట్టుకుంటుంటే నాని వచ్చి అత్త నాకు కూడా పెట్టు అనేసి అన్నాడు. ఇంకా అందుకు నానికి కూడా పెట్టేస్తున్నాను. ఇంకా నానికి కూడా పెట్టేశాక నేను పెట్టుకుంటున్నాను. మా చిన్ను వద్దన్నాడు. చిన్నుకి పెడతాను రా నాన్న అంటే వద్దు వద్దు అన్నాడు. ఎందుకంటే మేము మొన్న పీర్ల పండగకి వెళ్ళినప్పుడు మా అత్త వాళ్ళ ఊర్లో చిన్నుకి పెట్టాను ఆ రోజు. ఇక్కడ చిన్నుకి ఇది మా అత్త వాళ్ళ ఊర్లో పెట్టిందనమాట చిన్నుకి. ఇంకా అక్కడ కూడా మాకు గోరింటాకు ఎక్కడా కూడా మేము వెతుక్కోవాల్సిన పని లేదు, ఎందుకంటే మా అత్త వాళ్ళ ఊర్లో కూడా మాకు ఇంటి ఇంట్లోనే ఉంది. ఇంకా మా అమ్మ వాళ్ళకు కూడా ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళది ఉందన్నమాట. కాబట్టి మేము ఎక్కడ గోరింటాకు అయితే వెతుక్కోవాల్సిన పని లేదు, మాకు ఓపిక ఒక్కటి ఉంటే చాలు పెట్టుకోవచ్చు.
ఆషాఢంలో గోరింటాకు మాకు మా అత్త వాళ్ళ ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా జరిగింది. ఇదండి మా నాని బర్త్డే వ్లాగ్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఒకసారి చెక్ చేసి మీకు వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు తప్పకుండా మా అమ్మ వాళ్ళ పొలాలు మీకు నేను చూపిస్తాను. ఎందుకంటే వీళ్ళకి బత్తాయి తోటలు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. మాది కొత్త ఛానల్ కాబట్టి తప్పకుండా మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. కాబట్టి తప్పకుండా మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching the video.